ఇక్కడ సచివాలయంకి వచ్చి ఫ్రీగా ఒక పదహైదు సెట్లు దాకా ఫ్రీగా వచ్చేసినాడు ఇబ్రాహిం కౌన్సిలర్ ఇబ్రాహిం గారు ఆదోని పదారో వార్డు ఆయన ఇప్పుడు వైఎస్ఆర్ ఇక్కడ వచ్చి మూడు సెట్ స్థలం గాని సొంత వాళ్ళ వాళ్ళ కానీ వాళ్ళ మామగారు మమ్మద్ మహమ్మద్ అస్లాం ఇబ్రాహిం గారు మామ మామ్రా ఇచ్చినారు మాకు చాలా సంతోషం ఇప్పుడు ఉరుసరు జరుపుకోవటానికి గాని రోడ్డు వేయించి ఆయన ఇబ్రాహిం గారు ఇక్కడ పొలంలో రోడ్డు వేపించి తర్వాత రెండు దర్గాల మధ్యన రోడ్డు బాగుండాలని వాడు విశ్రాంగం ఒక నలభై అడుగుల రోడ్డు ఒక నాలుగు ఫీట్లు లోపలి తీపిచ్చి మెత్తన మట్టి అంతా తీసేసి గట్టిగా గరిసులు ఇచ్చేసినాడు చాలా మంచి పనులు చేస్తున్నాడు ఆయన అంతే నా పేరు మా కాజా దర్గాది వచ్చి మా తాతలు ముత్తాతలు కాటిన జరగా ఓ ఉరుసు మా ఇక్కడ బాగా జరుగుతుంది ఇక్కడ వచ్చి ఒక నాలుగు వందల సంవత్సరాల కట్న ఇక్కడ ఉరుసు జరుపుకోవడం జరుగుతుంది శిక్షావళి తాత అక్కడ మాగుసూ అని దర్గా మాది గోనబాయ గ్రామము నా పేరు కాజా ఈ సచివాలయంకు ఓ ఆర్బిక సెంటర్కు ఇక్కడ గానే శిక్షావ దర్గా దగ్గర కానీ మూడు సెట్ల స్థలము ఇచ్చినారు వచ్చి ఆర్బీకేకి వచ్చి ఆర్బీకేకు సచివాలయంకి వచ్చి కంసలర్ ఇబ్రాహిం గారు ఇచ్చినారు సౌకరి ఇక్కడ మూడు సెంట్లు శిక్ష దర్గాకు మాతు సాబ్ అనే పెద్ద మనిషి మా పెద్ద ఆయన ఇచ్చినారు ఆయన కొడుకు అట్లా మహమ్మద్ అస్లాం గారు మూడు సెంట్లు తరగాకి జాగా ఇచ్చినారు ఇక్కడ శిక్షలు తరగాకి ఇక్కడ ఏదైనా కానీ ఒక చిత్రాలు కట్టేదానికి కానీ ఏమైనా ఇట్లాంటి భక్తాదులు వచ్చినా ఇక్కడ ఉండేదానికి ఒక ఉండాలి కదా అని మఠం ఉండాలి కదా అని సలం ఇచ్చినారు త్వరలో అది కానీ పని స్టార్ట్ అవుతుంది లేదు డబ్బులకు లేదండి ఫ్రీగా దాతులు దాతులు ఇక్కడ సచివాలయంకి వచ్చి ఫ్రీగా ఒక పదహైదు సెంట్ల దాకా ఫ్రీగా ఇచ్చేసినాడు ابراہم کانسلر ابراہیم کردونی میرا دل بدل دے میرا دل بدل دے میرا غفلت میں ڈوبا دل بدل دے میرا غفلت میں ڈوبا دل بدل دے ख़दा य यार رحمت فرما बदल بدل دے میرا دل بدل دے میرا دل بدل دے بدل دے دل کی دنیا दुनिया بدل دے بدل دے دل کی دنیا دل بدل دے خدا یا فضل فرما دل بدل دے خدا یا رحمت فرما دل بدل دے میرا دل بدل دے میرا دل بدل دے سنو میں نام تیرا دھڑکنوں میں می سنو میں نام تیرا دھڑکنوں میں مزا جائے مولا دل بدل دے مزا جائے مولا دل بدل دے میرا دل بدل دے میرا دل بدل دے, دل بدل دے کروں قربان اپنی ساری خوشیاں کروں قربان اپنی ساری خوشیاں تو اپنا غم متا کر دل بدل دے تو اپنا غم متا کر دل بدل دے پڑا ہوں تیرے در پہ دل شکستہ پڑا ہوں تیرے در پہ دل شکستہ رہو کیوں دل شکستہ دل بدل دے رہ کیوں دل دل بدل دے میرا دل بدل دے میرا دل بدل دے میرا دل بدل دے میرا دل بدل دے گناگاری میں کب تک عمر امرکاٹوں گناگاری میں کب تک عمر کاٹوں بدل دے میرا رستہ دل بدل دے بدل دے میرا رستہ دل بدل دے خدا یا رحمت فرما دل بدل دے میرا غفلت میں ڈوبا دل بدل دے میرا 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 دل بدل دے گناہ گاری میں کب تک عمر کاٹوں گناہ گاری میں کب تک عمر کاٹوں بدل دے میرا रस्ता دل بدل دے بدل دے میرا रस्ता دل بدل دے खुदाया रहमत फरमाद